తెలంగాణ అనగానే బాధలకు, కష్టాలకు, కన్నీళ్లకు పెట్టింది పేరు. ఒక కవి తన గుండె బాధను ఎలా వ్యక్తపరుస్తాడంటే పాట రూపంలో. గుండెలోన రగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చేది, అయ్య తను వంత జీతం అప్పు కింద గడిచింది. మట్టి గద్దెల మీద తపటడుగుల లెక్క, మట్టి గద్దెల మీద తపటడుగుల లెక్క, నా చిన్నితనమంతా చీకటిలోనే తెల్లారింది. గుండెలోన రగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది.